ఓం గోవిందాయ నమః. ఇంతకుముందు నేను కలలో ఎలాంటివి వస్తే మంచిది అని చెప్పి ఒక వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియో చూసిన వాళ్ళు మా రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, అలాగే మన సబ్స్క్రైబర్స్ కానీ చాలామంది అడిగింది ఏంటంటే, కలలో పాము కనిపిస్తే ఏమవుతుంది, దీని గురించి ఒక వీడియో చేయమన్నారు. సో దీని గురించి నేను పూర్తి సమాచారం అయితే కొంత సేకరించాను. నాకు తెలిసిన విషయాల్ని మీతో నేనైతే షేర్ చేసుకుంటున్నాను. మొదటిసారిగా ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు చేసే ప్రతి చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి ఎంతో మోటివేటివ్గా ఉంటుంది. సో ఇకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. 100కి 90% మంది చాలా సందర్భాల్లో కలలో పాములు వస్తున్నాయని చెప్తూ ఉంటారు. ఈ కలలు ఎలా ఉంటాయంటే, పాములు దగ్గరికి వస్తున్నట్టు రావడం, లేదంటే పాములు కాటేసి వెళ్ళిపోతున్నట్టు రావడం, పాములు మంచం పైనుంచి కిందకి వెళ్ళినట్టు రావడం, ఇలా రకరకాలుగా పాములకు సంబంధించిన కలలు వస్తూ ఉంటాయి కదా. అయితే ఈ కలలు అసలు మంచి చేస్తాయా, చెడు చేస్తాయా, ఎటువంటి కలలు మంచి చేస్తాయి, ఎటువంటి కలలు మనకి చెడును చేస్తాయి అనే విషయం పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మన ప్రమేయం లేకుండా వచ్చే కలలు మన భవిష్యత్తుని నిర్ణయిస్తాయి అని చెప్పి పండితులు చెప్తున్నారు. ఒకసారి మహాశివుడు ధ్యానంలో ఉండగా పార్వతీదేవి దగ్గరకు వచ్చి కలలో పాములు కనిపిస్తే ఏం జరుగుతుంది అని చెప్పి అడిగిందట. దానికి ఆ సమాధానంగా మహాశివుడు ఈ విధంగా చెప్తాడు. అదేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడు ఒక అద్భుతమైన కథని పార్వతీదేవికి చెప్పడం మొదలుపెట్టాడట. సో ఆ కథ ఏంటో మనం కూడా తెలుసుకుందాం. పూర్వం దేవదత్తుడు అనే మహారాజు ఉండేవాడట. అతడు ప్రజల్ని కన్నబిడ్డల్లాగా ఎంతో ప్రేమగా చూసుకునేవాడట. యజ్ఞయాగాదులు చేస్తూ ఎంతో దైవభక్తితో ఉండేవాడు. మహాశివుడికి పరమ భక్తుడు. ఆయన భార్య పేరు సుభద్ర. ఆమె రాజ్యంలోకెల్లా అత్యంత అందమైన మహిళ. అయితే వీరికి అసలు పిల్లలే పుట్టలేదు. ఈ విషయం మీద ఇద్దరికి ఎప్పుడూ చాలా బాధగా ఉండేది. ఒకరోజు దేవదత్తుడికి కలలో తన కాళ్ళ దగ్గర చనిపోయిన పాము కనిపిస్తుంది. ఆ పీడకల వల్ల దేవదత్తుడు ఎంతో భయపడిపోతాడు. దేవదత్తుడు వెంటనే తన భార్య సుభద్రాదేవికి తన కల గురించి చెప్పి, అసలు కలల గురించి తెలుసుకోవడానికి ఎవరైనా పండితులు ఉంటే బాగుంటుంది కదా, వాళ్ళని కలుసుకుందామని చెప్పి అనుకుంటారు. ఆ తర్వాత దేవదత్తుడు తన మంత్రులను పిలిచి కలలో చనిపోయిన పాము కనిపించిన విషయం చెప్తాడు. దీని అర్థం ఏమైంటుందో తెలుసుకురమ్మని మంత్రులకి ఆదేశం ఇస్తాడు. ఆ మంత్రులందరూ దేవదత్తుడి కల గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. మహామహా పండితులను కలుసుకొని ఈ కల రావడం వెనుక అర్థం ఏంటో తెలుసుకోవాలని చెప్పి ప్రయత్నించారు. వారిలో ఒక మంత్రికి ఆస్తిక మహర్షితో పరిచయం ఏర్పడింది. వెంటనే ఆ మంత్రి దేవదత్తుణ్ణి ఆస్తిక మహర్షి వద్దకి తీసుకువెళ్ళాడు. ఆస్తిక మహర్షి ఎన్నో యాగాలు చేస్తూ ఎన్నో సర్పాల్ని రక్షిస్తూ ఉంటాడు. సో మన మంత్రి దేవదత్తుడు ఈ మహర్షి దగ్గరికి వచ్చారు కదా, ఈ కలకి అర్థం ఏంటి తెలుసుకోవాలి అని చెప్పి ఆ మహర్షిని అడగడం అయితే జరుగుతుంది. కలలో చనిపోయిన పాము కనిపిస్తే ఖచ్చితంగా జీవితంలో దుఃఖాలు సమస్యలు తొలగిపోతాయని చెప్పి మహర్షి చెప్తాడు. కలలో చనిపోయిన పాము కనిపించడం వల్ల భయపడాల్సిన అవసరం లేదని ఆయన భరోసా ఇస్తాడు. దాంతో దేవదత్తుడు ఆయనకి ధన్యవాదాలు చెప్పి తన రాజ్యానికైతే వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత దేవదత్తుడికి మరోసారి కలలో ఇంకో పాము కనబడుతుంది. ఆ పాముని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లుగా ఆ రాజుగారికి కలొస్తుందన్నమాట. ఈ విషయం తెలుసుకున్న మహర్షి రాజుగారితో మీ జీవితంలో జరగబోయే సుఖానికి సంకేతం, అలాగే మీరు భవిష్యత్తులో ఎంతో ధనాన్ని సంపాదించబోతున్నారు అని చెప్పి ఈ కల అర్థం అని చెప్పి చెప్తాడు. వెంటనే దేవదత్తుడు తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. మహర్షి చెప్పినట్లుగానే దేవదత్తుడికి సిరి సంపదలు ఎంతగానో పెరిగిపోయాయి. ఈసారి దేవదత్తుడి కలలో ఎగురుతున్న పాము కనిపించింది. మళ్ళీ వెంటనే మహర్షి దగ్గరికి చేరుకొని తన కల గురించి చెప్తాడు. కలలో పాము ఎగురుతూ ఉన్నట్లు కనిపిస్తే జీవితంలో కూడా ఎదుగుదల కనిపిస్తుందని, ఎంతో ఉన్నత స్థానాలకి చేరుకోబోతున్నారని మహర్షి చెప్తాడు. ఇది విన్న దేవదత్తుడు చాలా సంతోషించాడు. అలాగే మహర్షి చెప్పినట్లుగానే అతని కీర్తి ప్రతిష్టలు కూడా ఎంతగానో పెరిగిపోయాయి. నాలుగోసారి దేవదత్తుడికి కలలో నల్లటి పాము కనిపించింది. ఈసారి మాత్రం ఆస్తిక మహర్షి నల్లటి పాము కలలో కనిపిస్తే అది చెడు సంకేతం అని చెప్పి చెప్పాడు. సర్పదోషం కలిగినప్పుడు ఇలా నల్లటి పాము కనిపిస్తుందని ఆయన చెప్పింది విని దేవదత్తుడు భయపడిపోయాడు. కానీ మహర్షి చెప్పిన విధంగా పూజ చేస్తే ఆ దోషం తొలగిపోతుందని చెప్పి తెలుసుకున్నాడు. ఐదవసారి దేవదత్తుడికి కలలో ఆకుపచ్చని పాము కనిపించింది. ఈ విషయం గురించి మహర్షి ఏం చెప్పాడంటే, ఆకుపచ్చ పాము కనిపించడం శుభ సంకేతమని, త్వరలోనే శుభవార్త అందుకోబోతున్నారని చెప్తాడు. ఆ ఏడాది రాజ్యంలో సుభిక్షంగా పంటలు పండడం వల్ల రాజ్యంలో ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. మరోసారి దేవదత్తుడికి కలలో తెల్లటి పాము కనిపిస్తుంది. శ్వేతనాగు గురించి తెలుసుకున్న మహర్షి కలలో శ్వేతనాగు కనిపిస్తే ధనప్రాప్తి కలుగుతుందని చెప్తాడు. ఆయన చెప్పినట్లుగానే దేవదత్తుడికి ఎవరో అజ్ఞాత వ్యక్తి బోలెడంత బంగారాన్ని అప్పచెప్పి వెళ్ళిపోతాడు. ఏడవసారి దేవదత్తుడికి కలలో భయంతో పారిపోతున్న పాము కనిపిస్తుంది. దీని అర్థం శత్రువుల నుంచి ప్రమాదం పొంచి ఉంది అని చెప్పి మహర్షి చెప్తాడు. వెంటనే దేవదత్తుడు తన సైన్యంతో రెడీగా ఉంటాడు. అదే సమయంలో తనను మోసం చేయడానికి ప్రయత్నించిన మంత్రిని పట్టుకుంటాడు. పాము కాటు వేసినట్లుగా కల వస్తే అది కూడా ఏదో దుర్వార్తను మోసుకువస్తుందని అర్థం. అయితే కొన్ని రోజులకి దేవదత్తుడు అనారోగ్యం పాలయ్యాడు. కానీ మహర్షి చేసిన వైద్యం వల్ల త్వరగానే కోలుకుంటాడు. మరోసారి కలలో దేవదత్తుడికి రెండు పాములు పెనవేసుకున్నట్లుగా కల వచ్చింది. ఇలాంటి కల వస్తే కులదేవతకి పూజ చేయాలి అని చెప్పి పూర్వీకులు సంకేతాన్ని పంపిస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. ఇది తెలుసుకున్న దేవదత్తుడు వెంటనే తన కులదేవతలకు పూజలు చేయడం మొదలుపెట్టాడు. మరోసారి దేవదత్తుడికి తన సింహాసనం మీద పాము పిల్ల కూర్చున్నట్లుగా కల వచ్చింది. వెంటనే దేవదత్తుడు మహర్షిని కలిసి తనకొచ్చిన కల గురించి చెప్తాడు. ఇలా కలలో పాము పిల్ల వచ్చినట్లయితే త్వరలోనే దేవదత్తుడికి వారసుడు రాబోతున్నాడు అని అర్థం అని చెప్పి చెప్తాడు. ఆయన చెప్పినట్లుగానే సుభద్రకు పండంటి బాబు పుట్టాడు. ఆ బాబు పెరిగి పెద్దవాడయ్యి ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకు. పాము ముంగిస పోట్లాడుకున్నట్లుగా వస్తే గనక శత్రువులతో యుద్ధం చేయాలి అని చెప్పి అర్థం. శివలింగానికి చుట్టుకొని ఉన్న పాము కలలో కనిపించినట్లయితే శివుడు ప్రసన్నుడై ఉన్నాడని, త్వరలోనే మన కోరికలు నెరవేరుతాయని అర్థం. ఇది తెలుసుకున్న దేవదత్తుడు మహాశివుడికి పూజలు చేయడం మొదలుపెట్టాడు. మహర్షి చెప్పినట్లుగా ఆయన కోరికలన్నీ నెరవేరుతున్నాయి. ఇలా కాలం గడుస్తున్న కొద్దీ దేవదత్తుడికి మరికొన్ని కలలు వచ్చాయి. ఒకసారి తన ఛాతీ మీద ఒక పెద్ద పాము కూర్చున్నట్లుగా కలగన్నాడు. వెంటనే మహర్షి వద్దకు వెళ్ళి కారణం అడిగితే ఆ మహర్షి ఆందోళన పడుతూ త్వరలోనే నువ్వు చనిపోతున్నావు అని చెప్పడానికి ఇది సంకేతం అని చెప్పాడు. వెంటనే ఆ మహాశివుణ్ణి శరణు వేడితే శివయ్య కాపాడతాడు అని చెప్పి సలహా కూడా ఇస్తాడు. ఇది వినగానే దేవదత్తుడు శివుడికి పూజలు చేయడం మొదలుపెట్టాడు. ఎన్నో యజ్ఞాలు యాగాలు కూడా చేస్తాడు. నిర్మలమైన మనసుతో దేవదత్తుడు తపస్సు చేయడంతో మహాశివుడు అతని ఆయుష్ను పెంచి కొన్ని వరాలు కురిపిస్తాడు. తన జీవితంలో ఒక గొప్ప కష్టం తొలగిపోయిన తర్వాత దేవదత్తుడు మరికొంతకాలం ఆయురారోగ్యాలతో జీవిస్తూ సుఖంగా రాజ్యపాలన చేస్తూ గడుపుతాడు. పరమశివుడు ఈ కథను పార్వతీదేవికి చెప్పి కలలో పాములు కనిపిస్తే ఏమవుతుందో పూర్తిగా తెలుసుకున్నావు కదా అని చెప్పి అడుగుతాడనమాట. అలాగే మరికొన్ని కలలకు కూడా అర్థం తెలుసుకుందాం. ఒక వ్యక్తికి కలలో చాలా పాములు కనిపిస్తే అతనికి త్వరలోనే కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి అని మనం అర్థం చేసుకోవాలి. ఒకవేళ కలలో పామును చంపినట్లు గనక కల వస్తే పాముని తరిమినా చంపినా మనకి వచ్చే సంక్షోభం గురించి ఆందోళన చెందుతున్నారు అని అర్థం. ఒకవేళ పాము కోరలు తెరిచినట్లు కనిపిస్తే మాత్రం మీకు కావలసిన వారు ఎవరో త్వరలోనే మీకు ద్రోహం చేయబోతున్నారు అని అర్థం చేసుకోవాలి. అలాగే కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. తెల్లటి లేదా బంగారం రంగులో ఉన్న పాము కనిపిస్తే త్వరలోనే ఆర్థికంగా మనం పైకి ఎదుగుతున్నామని చెప్పి అర్థం చేసుకోవాలి. ఊహించని సంపద దక్కుతుందట. అలాగే మన పైకి పాము ఎక్కుతున్నట్లు కల వస్తే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మనకి లాభాలు కలిగే అవకాశం ఉందని చెప్పి అర్థం. కలలో పాము కాటేసి వెళ్ళిపోయి రక్తం వంటివి కనిపిస్తే మనకి మంచి జరుగుతుంది అని చెప్తారు. ఎలాంటి ప్రమాదాలు జరగవట. ఇదండి పాములు కల్లోకి వస్తే ఏం జరుగుతుంది అన్నది పూర్తి సమాచారం నేను తెలుసుకున్నది మీ ముందు ఉంచుతున్నాను. చాలామంది కలలో పాము కనిపించగానే నానా హైరాణ పడుతూ ఉంటారు. సో అలాంటి వారు ఈ వీడియోని చూసి కొంచెం మనశ్శాంతిగా ఉంటారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.